నాకు ఇష్టం ఇలాంటివి ఏమైనా చెయ్యాలంటే పిండి వంటలు.
ఆమెతో చేపిస్తున్నారు అందుకని.
కాదులే, మాకు సరైన ఫెసిలిటీ లేక, లేకపోతే మాకన్నా ఎవరు బాగా చేస్తారు.
ఏంటి ఇవి?
పప్పు చెక్కలు.
పప్పు చెక్కలు అలా ఉండవు కదా, తీయగా ఉంటాయి అవి. శనగపప్పులో చేస్తారు.
ఆటుపప్పు చెక్కలు ఇవి.
ఇది మామూలు పప్పు చెక్కలు.
పప్పు చెక్క, కరివేపాకు లేని చెక్కలు ఇవి. లవ్ సింబల్ చేసిందిగా, హార్ట్ సింబల్ వేసింది వాసన.
ఎక్కడ ఖాళీ ఉంది? ఇది ఇదవ్వకూడదు పిండి.
అంటే ఫ్యాన్ వేసానమ్మా.
ఆరిపోకూడదు అంత. ఇలా చుట్టుకొని ఇలా పెట్టుకొని ఏదో ఒక షేప్ వచ్చింది.
ఎందుకు దాని మళ్ళీ వస్తుందిగా, ఏదో ఒక షేప్ వచ్చిందంట చూడు. అన్ని రకాల షేపులు చేస్తుంది.
అందమైన షేప్ వచ్చింది ఇది.
ఎందుకు ఇప్పుడు ఈ చెయ్యాలనిపించింది మీకు? పని పని కట్టుకొని పనులన్నీ ఆపుకొని చేస్తున్నారు.
ఉన్నాయి, తెస్తున్నా ఉండు, తెస్తున్నా ఉండు.
ఆమెకి ఇలాంటివి చేయడం అంటే సరదానా?
ఆమెకి ఇష్టమని మేము కష్టపడుతున్నాం. ఈ పెద్దమ్మకి పిండి వంటలు అంటే ఇష్టం. ఇదిగో చూడు ఎంత అందంగా వచ్చిందో.
ఇవేనా పిండి వంటలు అంటే?
ఇవేగో. ఇగో.
ఏమైంది?
పట్టుకో.
ఏగినయా?
ఇంకా తినలేదు ఆయన, అక్కడ ఎటు వచ్చాడు మీ దగ్గర.
వాళ్ళిద్దరు చేస్తుంటే నువ్వు వేపుతున్నావా?
సింగిల్ హ్యాండ్తో చేస్తున్నా.
ఇవ్వనా ఇవి?
ఏమండి తీసుకోండి.
ఒకటైతే తీసుకొచ్చా, తిని చూద్దాం టేస్ట్ ఎలా ఉందని.
కొంచెం ఆరితే గట్టి పడతాయి అనుకుంటా.
వేడి వేడి తెచ్చేసుకున్నాను అది.
ఈ చివరిదేమో కరకరలాడుతుంది,
ఆ.
మధ్యలో అది మెత్తగా ఉంది. అంటే ఆరాలి.
పొయ్యి మీద చల్లారాలి. పొయ్యి మీద తీసేసుకొని తెచ్చుకున్నావు నువ్వు.
టేస్ట్ బాగుంది.
Hi friends.
పెట్టాను అన్నం. ఏమైంది నీకు?
చికెన్.
నీకురా
చికెన్.
Chicken.
చేపలు తినరా?
నువ్వు అంత దూరం కూర్చోబెట్టావు, ఎలా ఎత్తావు ప్లేటు?
సరే అయితే పెట్టేస్తున్నా అందరికి.
చికెన్
చికెన్ కర్రీ ఎప్పుడు వండేసావమ్మా? నాకు తెలియకుండా సైలెంట్గా.
ఇప్పుడే ఉన్నా.
క్రికెట్కి వెళ్దాం.
ఎక్కడికి వెళ్తున్నావు?
క్రికెట్. క్రికెట్. క్రికెట్.
Cricket.
క్రికెట్కా? ఎవరు తీసుకెళ్తారు మిమ్మల్ని అందరినీ?
బటాస్ ఉండిపోతాను.
నేను సెట్ చేసుకుంటా.
వాడు
వాడు బ్యాట్ కూడా తెచ్చుకున్నాడు.
క్రికెట్ కాదు, క్రికెట్.
నువ్వు ఇప్పుడు క్రికెట్కి వెళ్తే సాయంత్రం చర్చికి రా, సాయంత్రం రాకపోతే ఇప్పుడు క్రికెట్కి వెళ్ళకండి. ఏదైనా ఒకటి తీసుకో. మొన్న కూడా రాలా గుడివాడ, అది మొన్న కూడా గుడివాడ రాలా.
బైక్లో వెళ్ళేవేంటారు ఇందులో మొత్తం మెత్తన మొక్కలు కొట్టాడు.
తెల్లోడు వెళ్తే మెత్తనే దొరుకుతాడు తెలుసు కదా.
ఇగో
మేము మెత్తన ముక్కలు తిన్నాం.
నీకు బైక్లో వేసా అందుకే, ఇంకా తర్వాత అన్నీ మెత్తన మొక్కలు.
చుట్టి
నీకేమేంటాను?
మెత్తాను.
మెత్తనే తింటావు నువ్వు?
నీళ్ళు అంటాడు.
కాయలు తింటావా? ఇగో నీకురా పటాస్.
మెత్తయి గట్టి రెండు.
కాయ తింటావుగా నువ్వు?
కందనకాయ తినవా?
పవన్ గాడికి ఓన్లీ స్కిన్ అంట.
స్కిన్ తేలేదు వీళ్ళు.
స్కిన్నే అది.
స్కిన్ మరి ఏంటి ఏం కనపడుతుంది? ఇగో నీకేంటిదిరా పవన్? చికెనే. ఏం కావాలి చికెన్లో? స్కిన్నా లేకపోతే బోన్సా?
స్కిన్నే అడిగాడు ఆడు, చికెన్ అనలా.
బోన్లెస్ మెత్తన మొక్కలు.
స్కిన్.
కాయలు తింటావా?
AK-47 AK-47.
కందనకాయ తింటావా? స్కిన్ లేదుగా, కరిగిపోయింది.
ఉన్నది వరకు
ఇగో పవన్, పెద్దమ్మ నీకు కూడా పెట్టానా?
పెట్టే.
చారం వేసుకోండి. అందరికీ బైకులు కావాలంటే ఇందులో బైకులు ఎక్కడ ఉన్నాయి?
ఆడికి కందనకాయలు ఎందుకు? ఆడు అంత ఇదిగా తినడు. ఆడికి బోన్స్ అవసరంలా, తల్లోడు మెత్తయ్యేదంటాడు. రెండు వాటరా వెయ్యి ఇక్కడ బాటిల్స్ అన్నీ.
ఇదిగో మరి పెట్టావమ్మా.
చికెన్ కూర ఎందుకని వీడియో తీయలే?
నువ్వు రెస్ట్ తీసుకుంటున్నావుగా.
పద్దాక చికెన్ కూర ఏం వీడియో చేస్తున్నావు అని తీయలేదా? చికెన్ కర్రీ, చికెన్ కర్రీ ఎక్సలెంట్గా మంచి వాసన వస్తుంది.
అవును, కొత్తగా ఉండే ఈరోజు.
గుండెకాయలు ఒకటి కూడా వేయలేదేంటి? ఏరా అన్నీ కందనకాయలు వేసాడుగా. చారు ఉంది ఇగో, తర్వాత చారు కావాలంటే చారు వేసుకోడు.
ఇంకా వద్దు
కావాలా? స్లోగా లాగు. కందనకాయ తినకపోతే అడిగేసేవి అన్నయ్యకి. తింటావా నువ్వు?
నీకు ప్లేట్ ఏమంటావా?
తినవా నువ్వు కాయి? మరి ఏం కాయ వేయమన్నా?
చిన్న కట్టని.
గుండెకాయ. గుండెకాయలు లేవు ఇందులో, కందనకాయలు ఒకటే వేసారు.
దానికి ఉంటుందిగా ఇంకోటి కాయి.
ఆహా, అవి కూడా ఇలా అదే గుండెకాయ వేస్తే దాంతో పాటు వచ్చింది అది. ఇందులో కందనకాయలే ఉన్నాయి.
బాగుందా కూర? అయినా ఎగిరేమన్నా పెరగన్నా.
చిన్నబాబు బాగుందా?
బాగుంది.
డూప్లేకి
బాగుంది.
చేపలు వండుతామంటే వద్దన్నారుగా.
నేను చేపలు అనుకున్నా ఫస్ట్ దీన్ని చూసి, చేపల పులుసు చేశాను.
చేపలంటే ఏం చేపలు అనుకున్నాడు ఆడు? పెద్ద చేపలు ఉంటాయిగా,
అవి కాదు, నెత్తళ్ళు మనం తెచ్చాంగా అక్కడ, అవి వండుదామంటే మరి మీరు ఎవరు తినమన్నారు?
చెరువు చేపలు, చిన్నవి పిత్తలు,
మా అమ్మ తిన్నంది, మీరు ఐదుగురు తిన్నన్నారు, ఇంకెందుకులేని వండలా. కాకపోతే చక్కగా ఇవాళ నెత్తళ్ళ కూర, నెత్తళ్ళ ఫ్రై, నెత్తళ్ళ ఇగురు కానీ నెత్తళ్ళ పులుసు కానీ పెట్టుకొని చక్కగా వండుదాం అనుకున్నాం.
పులుసు.
అవునులే బా, నీళ్ళు తాగుతున్నా.
ఇంకా మరి వీళ్ళు ఎవరికి నువ్వు కూడా తిన్నాన్నారుగా.
అంటే అవి చెయ్యాలే ముందు, చిరాకు చిన్న చేపలు.
ఇంకెందుకులే ఇక రేపు వండొచ్చులే ప్రశాంతంగా, లేకపోతే సాయంత్రం కానీ వండుకోవచ్చులే అని వండలేదన్నమాట.
నువ్వు తింటావు.
నువ్వైతే కర్రీ చక్కగా వండేసావు. వీడియో తీద్దాం అనుకున్నా, అంటే ఎప్పుడు చూపించేదాకా చికెన్ కర్రీ, దానికి ఎందుకు మళ్ళీ వీడియో అంది. సరే అని చెప్పి ఇంకా తీయలేదన్నమాట. నాకు కూడా ఇవ్వ అయితే ప్లేట్ తినేస్తా కొంచెం ఒక ముద్ద.
ఓ
నువ్వు చేసుకో.
అవును బాగుందా?
బాగుంది.
అంటే
చిన్న స్కిన్ తీసుకుని అందులో పెట్టుకున్నాను చక్కగా.
నీళ్ళు పోసి పెట్టుకున్నాను. అన్నం తినకుండా నీళ్ళు తాగాను, నీళ్ళు పోసి.
బాగానే ఉందా కూర?
బాగానే ఉంది, సూపర్గా ఉంది.
చారు కూడా ఉంది.
అన్నీ బాగుంది.
ఎదురైనా కొంచెం
ముద్దు ఉంది అసలు.
సరే కావాలంటే అడుగు. ఏం కావాలరా బాగా కూర అయినా?
వాడే ఫాస్ట్ తిన్నాడు అన్నం చక్కగా.
అన్నం పెట్టినా కొంచెం తినేసి ఇటు అన్నం పెట్టేస్తా. నేను కూడా తినేస్తున్నా అయితే, ఇంకా ఆకలేస్తుంది.
అన్నం ఎవరికి కావాలో ఇటు రండి, ఇవ్వండి ప్లేటు.
కూర వేడి వేడిగా ఉందని చెప్పి నేను కూడా ఒక ముద్ద పెట్టుకొని తినేస్తున్నాను. ఇంకా ఇంట్రెస్ట్ పోయింది నాకు, కానీ చికెన్ అన్న మాట వినంగానే నాకు ఇంట్రెస్ట్ పోయిద్ది అన్నమాట.
పెరుగు ఫ్రిడ్జ్లో ఉందేమో మరి.
బాగుంది చక్కగా, ముక్క కూడా మెత్తగా పిండి పిండిగా ఉంది. టేస్ట్ చాలా బాగా వచ్చింది, సూపర్.